ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక 534 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ బిల్డింగ్లో HMDA and RERA approvals తోటి మనకు ఒక 3 BHK furnished flat అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి. మనకి అపార్ట్మెంట్లో వచ్చేసరికి ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ వచ్చేసి 5th ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇన్ కేస్ మీకు ఎవరికైనా వుడ్ వర్క్ వద్దు అనుకున్నా కూడా వుడ్ వర్క్ లేకుండా కూడా మనకి సెకండ్ ఫ్లోరు అండ్ ఫోర్త్ ఫ్లోర్లో కూడా మనకి ఇక్కడ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1653 SFT. ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ వచ్చేసి 53 గజాలు అయితే వస్తుందండి. 53 square yards ready to occupy ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Bachupally Kakatiya Nagar near Pista House Hill County రోడ్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబరే నేను ప్రొవైడ్ చేశానండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అయితే ఉండవు. డైరెక్ట్గా మీరు బిల్డర్నే మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చండి. అండ్ ఈ అపార్ట్మెంట్కి పక్కనే మొత్తం టోటల్గా గ్రీనరీ ఏరియా అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు మీరంతా కూడా. ఏరియా కూడా మనకి చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే మనకి car parking, auto door lift, bore, Manjeera water, rain water harvesting, power backup, watchman room, CCTV surveillance, fall ceiling and bedrooms, కిచెన్లో షిమ్ సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఈ కాలనీ అంతా కూడా మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. And cement roads and full greenery అయితే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి ఫుల్ వెంటిలేషన్ కూడా ఉంటుందండి. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదండి. అండ్ మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ విధంగా మనకి ఇంటీరియర్స్ కావాలి అనుకుంటే ఇంటీరియర్ కాస్ట్ అయితే మనకి 5 lakhs extra అయితే అవుతుందండి. ఇంటీరియర్స్ వద్దు అనుకున్న వాళ్ళు మనకి సెకండ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంటీరియర్స్ లేకుండా కూడా మీరు తీసుకోవచ్చు. మీరు వీడియోలో చూసిన ఈ ఇంటీరియర్ ఫ్లాట్ వచ్చేసేమో మనకి 5th ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఫర్ SFT వచ్చేసి 5500 ప్లస్ 4 lakh amenities అయితే కోట్ చేస్తున్నారండి. అండ్ మీకు అపార్ట్మెంట్ ఒక ఎలివేషన్ కూడా వీడియోలో క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా కూడా రోడ్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి అన్ని బ్యాంక్స్ నుంచి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎటువంటి హైడ్రా రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఏమీ ఉండవు. అండ్ మీకు set backs and parking area కూడా క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. యాజ్ పర్ HMDA norms ప్రకారంగా ఎక్కడ కూడా డీవియేషన్ చేయకుండా సెట్ బ్యాక్స్ కూడా వదిలారు. అండ్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు ఇమీడియట్గా డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి.